నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. పార్లమెంట్ సాక్షిగా ఉపరాష్ట్రపతి కేంద్రాన్ని నిలదీయటం పార్లమెంట్ చరిత్ర ఇదే మొదటిసారేమో అనిపిస్తుంది. సరే, నాకు వివరాలు తెలియదు కానీ మొత్తానికి మాత్రం కేంద్ర ప్రభుత్వాన్ని ఒక ఉపరాష్ట్రపతి నిలదీయడం అనేది రాజకీయంగా చర్చనీయాంశమే. ఎందుకంటే గత సంవత్సరం జరిగింది రైతుల ఆందోళన, ఈ సంవత్సరం కూడా ఆందోళన జరుగుతున్నాయి. దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది కేంద్రం, కానీ సమస్య పరిష్కారానికి ముందడుగేస్తుందో లేదో కూడా అర్థం కావటం లేదు. ముందడుగేసి ఉంటే ఉపరాష్ట్రపతి ఆ మాట మాట్లాడు. ఎందుకంటే నేను రాజ్యసభలో ఉపరాష్ట్రపతి అంటే rajyasabhachairmen dhankhad గారు ఏమంటే వ్యవసాయ శాఖ మంత్రిని పట్టుకొని దేశానికి అన్నం పెట్టే అన్నదాత ఎందుకు ఆందోళన చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి, సమాధానం చెప్పాలని నిలదీశాడు. దేశానికి మరి మనం ఏదో అగ్రస్థానం నిలపాలని కళ్ళగంటున్నాం, దాని లక్ష్యానికి అనుగుణంగా పనులు చేస్తున్నాం, అభివృద్ధి పథంలో నడుస్తుంది దేశం. కానీ ఎంత అభివృద్ధి జరిగినా అన్నదాత రోడ్డెక్కాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ ఉపరాష్ట్రపతి rajyasabhachairmen నిలదీయడం అనేది అవాక్కైన కేంద్ర మంత్రి ఏం సమాధానం చెప్పాలో తెలియదు, సమాధానం చెప్పాలా అంటే కేంద్ర ప్రభుత్వం ఉపరాష్ట్రపతి ప్రశ్న కూడా సమాధానం చెప్పే స్థితిలో లేదా, ఏం చెప్పాలే అనుకుందా మనకు అర్థం కాదు. మొత్తం మాత్రం సమాధానం మాత్రం రాలే. ఒక ఉపరాష్ట్రపతి రైతుల పక్షాన్ని నిలబడి మాట్లాడటం నిజంగా హర్షణీయం, స్వాగతించాల్సిన అంశం కూడా. ఎందుకంటే ఎవరూ నిలదీయకపోతే, ప్రతిపక్షాలు నిలదీస్తే రైతుల వెనుకంగా ఏదో తీవ్రవాది మన వేరుపాటు బాధలు ఉన్నారు, అట్లా అక్కడి నుంచి డబ్బులు అందుతున్నాయి అని లెవెల్ కేంద్రం మాట్లాడుతుంది. డబ్బులంతా ఎవరు వేస్తున్నారు, ఏం కథ, ఎవరు తీసుకున్నారు, నిలబెట్టండి, వాళ్ళకి కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. అదేది చేయకుండా వాళ్ళ గతంలో ఏదో హామీలు చివరికి ఒక మాట ఎవరు ఉపరాష్ట్రపతి గారు ఏమని, వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏంటి, వాటికి ఎంతవరకు పరిష్కారం, ఎందుకు పరిష్కారం లేదు అనే కోణాన్ని కూడా ప్రశ్నించాడు. అంటే ఏంటంటే అన్నదాతని మనం ఇలా రోడ్డెక్కనిస్తే ఈ దేశం ఇంకింత అభివృద్ధి చెందినా కూడా అభివృద్ధి చెందినట్టే లెక్క. ఆయన మాటల్లో ఈ అంశం ధ్వనించింది. ఎందుకంటే దేశం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యం దిశగా పనులు చేస్తున్న అభివృద్ధి పదంలో పోతుంది. కానీ అన్నదాత మాత్రం రోడ్డెక్కి, మనకు అన్నం పెట్టి అన్నదాత రోడ్డెక్కుతున్నాడు. అంటే ఈ అభివృద్ధి దేనికి అనే ప్రశ్న పరోక్షంగా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వేసినట్లే. ఈ విషయాన్ని అటు అధికార ఇటు ప్రతిపక్షాలు గుర్తించాలి. అన్నదాతకు వచ్చిన కష్టమేంటో తెలుసుకోవాలి. నిజంగా వేర్పాటువాదులు వెనకంగా ఉంటే దాన్ని బయట పెట్టండి, బయట ముందు పెట్టండి. ఇక్కడి నుంచి నిధులు వస్తున్నాయి, ఇలా ముట్టినాయి, ఇలా జరుగుతుంది, ఇది ఏర్పాటువాదుల కుట్ర అని చెప్పండి కేంద్ర ప్రభుత్వం. అలా కాకుండా ఉపరాష్ట్రపతి రాజ్యసభ సాక్షిగా ప్రశ్నించినా కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సమాధానం చెప్పలేకపోయిందంటే అర్థమేంటి? ప్రజలు ఒక్కోసారి ఆలోచించాలి.